అందరికీ నమస్కారం అండి. నా పేరు హరీష్. ఈ చిత్రానికి నేను ఒక ప్రొడ్యూసర్ని. శ్రీ శైలేంద్ర ప్రొడక్షన్స్ పతాకంపై Seethamma Andalu Ramayya Sitralu Raj Tarun Aarthana జంటగా నటించిన ఈ చిత్రం ఇటీవలే ఆడియో విడుదలైంది. ఆడియోకు మంచి స్పందన వచ్చింది. గోపీ సుందర్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్, శ్రీనివాస్ గవిరెడ్డి దర్శకత్వం. ఈ నెల 29న అన్ని థియేటర్లలో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రానికి మీరందరూ ఆదరించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైజాగ్ శైలేషన్ ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్ నేను. Seethamma Andalu Ramayya Sitralu చాలా టైటిల్ బాగుంది. Raj Tarun ముందు సినిమా చూపిస్తామా మేమే చేసాం వైజాగ్కి. ఈస్ట్ గోదావరి కూడా మేమే చేసాం. ఆ సినిమా చాలా బాగుండడం వలన ఈ సినిమా కూడా మేము చేసాము. ఇది కూడా పాటలు చాలా బాగున్నాయి. సినిమా కూడా గ్యారంటీగా మంచి హిట్ అవుతుందని మేము పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాం. పాటలన్నీ చూశాను, పాటలు ఎక్స్ట్రాడినరీగా వచ్చి సినిమా కూడా గ్యారంటీగా సూపర్ డూపర్ హిట్ అవుతుందని పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాం.
మా శ్రీ శైలేంద్ర ప్రొడక్షన్స్లో Seethamma Andalu Ramayya Sitralu ఈ జనవరి 29th grand release చేస్తున్నాం. ఈ సినిమాలో హైలైట్స్ ఫస్ట్ Raj Tarun ఉయ్యాల జంపాల సినిమా చూపిస్తామావా కుమారి 21F hat trick తర్వాత రిలీజ్ కాబోతుంది. ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగా Seethamma Andalu Ramayya Sitralu కూడా డెఫినెట్గా సక్సెస్ అవుతుంది సినిమా. అలాగే గోపీ సుందర్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్. ఆయన ఇంతకుముందు భలే భలే మగాడు సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్. ఇందులో audio already super hit, song చాలా బాగున్నాయి ఈ సినిమాలో. అలాగే హీరోయిన్ Aarthana, ఆ అమ్మాయిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. అమ్మాయి షీస్ ఫ్రమ్ కేరళ. అమ్మాయి కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది ఈ సినిమాలో. అలాగే కెమెరామ్యాన్ విశ్వ ఆఫ్టర్ ఉయ్యాల జంపాల మా సినిమా వర్క్ చేయడం, టెక్నీషియన్స్ పరంగా ఆర్టిస్ట్ పరంగా అందరూ చాలా కోఆపరేట్ చేసే సినిమాకి డెఫినెట్గా సినిమా హిట్ అవుతున్న నమ్మకం మాకుంది. ఈ సినిమాలో Raj Tarun అంటే తన డైలాగ్స్ డెలివరీ, తన బాడీ లాంగ్వేజ్, అంటే ఆడియన్స్ ఏదైతే తను ఎక్స్పెక్ట్ చేసే సినిమాకి వస్తారో డెఫినెట్గా అందరూ డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు ఈ సినిమాలో. ఆయన చెప్పే డైలాగ్ డెలివరీ కానీ ఆ డైలాగ్స్ సెటర్స్ కానీ అది కానీ చాలా బాగుంటాయి ఈ సినిమాలో. Raj Tarun body language 100% suitable. అలాగే మా డైరెక్టర్ శ్రీనివాస్ గవిరెడ్డి చాలా ఎనర్జీ ఉన్న డైరెక్టర్. డెఫినెట్గా తను కూడా ఫ్యూచర్లో మంచి డైరెక్టర్ అవుతాను నమ్మకం ఉంది.
రకాలు వడ్డించి ఐసా ముద్దు పెంచి అమ్మడు కళ్ళాడే దొంగ. అరెరే బెల్లం కొండ పువ్వుల దండ ఇవన సౌకుల కుండ.
కేసు ముండ పుగలే మైసూరు కొండ ఇదిగో తెల్లారకుండా.